ఏమండి, నా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఫైల్ ఎక్కడుంది?
నీ అల్మారాలోనే ఉందిగా.
మరి ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్టు?
అది నా దగ్గరే ఉంది.
అరే, మీ దగ్గర ఎందుకు? నాకు ఇచ్చేయండి.
నువ్వే చెప్పావుగా దాచిపెట్టమని.
సిటీ స్కాన్ రిపోర్ట్ కూడా కనపడటం లేదు. డాక్టర్కి ఏం చెప్పాలి? లేట్ కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇదేంటి?
ఇవే నీ అన్ని రిపోర్ట్స్. సమయానికి మన హెల్త్ కి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ ఎలాంటి ఇబ్బంది పడకుండా దొరకాలి కదా. అందుకే ప్రభుత్వం వారి ముందడుగు ఆభా, ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్. ఇందులో మనం మన పాత కొత్త అన్ని హెల్త్ రికార్డ్స్ ఎటువంటివంటే doctor prescription, reports, hospital discharge summary మొదలైనవి లింక్ చేసుకొని డిజిటల్ గా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా వెరిఫైడ్ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ తో కూడా షేర్ చేయొచ్చు. ఆభా ఉండటం వల్ల మెడికల్ రికార్డ్స్ వెతకడం, ఫైల్స్ పట్టుకొని తిరగడం నుండి విముక్తి పొందుతాం.
ఇది నిజంగా భలే ఉంది. మేమిద్దరం ఆభా అకౌంట్స్ తీసుకున్నాం. ఇది చాలా సింపుల్ అండి. Abha dot A B D M dot gov dot in లోకి వెళ్ళండి. ఇంకా మీ ఆధార్ నెంబర్ ద్వారా క్షణాల్లో అకౌంట్ తెరవండి. డిజిటల్ గా మారండి.